నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Demon Slayer Kimetsu no Yaiba the movie Infinite Castle అనే మూవీకి సంబంధించిన మంచి అప్డేట్స్ వచ్చినాయి. అండ్ స్టార్టింగ్ ఇప్పుడే చెప్పేస్తున్నాను, మూవీ ఇండియాలో రిలీజ్ కాలేదు, జపాన్లో రిలీజ్ అయింది. మంచి హైప్ వస్తుందనేసి అయితే టాక్స్ వచ్చినాయి. కొంతమంది అక్కడ సైడ్ ఉన్న రివ్యూస్ కూడా చూసినాను నేను. వాళ్ళ రివ్యూస్ ప్రకారం కూడా చూసుకుంటే బాగానే ఉంది. మూగన్ ట్రైన్ మూవీ ఉంది కదా, దీని ప్రీవియస్ మూవీ, దానికంటే కూడా ఫైట్స్ ఇంకా బాగున్నాయి, ఇంకా చాలా బాగున్నాయి ఫైట్స్, విజువల్గా బాగుంది అనేసి అయితే అంటారు. అండ్ ఎమోషన్ బాండింగ్ ఇంకా ఎక్కువ ఉంది, అంటే మల్టిపుల్ క్యారెక్టర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎమోషనల్ బాండింగ్ కూడా ఇంకొంచెం ఎక్కువ ఉంది అనేసి అయితే అంటారు అన్నమాట. టాక్ వచ్చింది. నేను చూసే టైంకి బుక్ my షోలో చెక్ చేసే టైంకి ఈ మూవీ ఇండియాలో ట్వెల్త్ సెప్టెంబర్ రోజున వస్తుంది. అంటే దగ్గర దగ్గర మనకి ఒక నెలన్నర నెల క్లోజ్ టు నెలన్నర అనుకోవచ్చు. సెప్టెంబర్ సెప్టెంబర్ ట్వెల్త్ అంటే ఇది మంత్ ఎండ్ కాబట్టి టూ నె రెండు నెలలు లేకపోతే నెలన్నర అనుకోవచ్చు ఎగ్జాక్ట్గా చెప్పుకోవాలంటే. వన్స్ అగైన్ రిపీట్ చేస్తూ twelfth September twenty twenty five ఈ ఈ ఇయర్ రిలీజ్ అవుతుంది. రెండు నెలలు పెట్టుకోండి. Duration two and half hour duration అంటారు. యాక్షన్ అడ్వెంచర్ యానిమీ. అండ్ ఇక్కడ టూ డీ ఐమాక్స్ టూ డీలో కూడా ఉంది. నేను మన ఇండియన్ వెబ్సైట్లో చూస్తే ఇట్లా Japan sorry Japanese, Hindi and English మూడు లాంగ్వేజెస్లో కూడా I think డబ్బింగ్తో పాటు కూడా వస్తున్నట్టుంది. ఇంగ్లీష్ వర్షన్లో కూడా డబ్బింగ్ అయితే హిందీ కూడా ఉంది. సో మస్ట్ వాచ్ అంటాను బై. డీమన్ స్లేయర్ సిరీస్ ఏదైతే ఉందో చాలా బాగుంటుంది. అండ్ ట్రై చేయండి. ప్రీవియస్ ముగన్ ట్రైన్ బాగానే ఉంటుంది, దానికంటే దీనికి కొంచెం బెటర్గా ఉంది అనేసి అయితే అంటారు. సో సెప్టెంబర్లో కలుసుకుందాం, దీనికి సంబంధించింది సెప్టెంబర్లో నీకు సపరేట్గా అప్డేట్ అయితే చేస్తారు. ప్రస్తుతానికి మాత్రం చాలా బాగుంది అనేసి అయితే జపాన్కి సైడ్ సంబంధించిన రివ్యూస్ ఉంటారు వాళ్ళ నుంచి అయితే మంచి టాక్ అయితే వస్తుంది అనమాట మూవీ గురించి. ఇంకేమైనా యానిమీకి సంబంధించి మీ ఒపీనియన్స్ ఉంటే ఇట్లా కింద కామెంట్ అయితే చేయండి.